Hello everyone, Nithin new movie first look release date fix అయింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ కథతో పవన్ కళ్యాణ్, సుధాకర్ రెడ్డి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ సినిమా ఫస్ట్ లుక్ కొత్త సంవత్సర కానుకగా విడుదలవుతోంది. Nithin rowdy fellow fame Krishna Chaitanya కాంబినేషన్లో రూపొందుతున్న cinema first look release date fix అయింది. ఆఆతో నితిన్ కెరియర్కు బెస్ట్ హిట్ ఇచ్చిన త్రివిక్రమ్ శ్రీనివాస్ కథ అందిస్తుండడం, పవన్ కళ్యాణ్ నిర్మాణ భాగస్వామి కావడం ఈ సినిమాపై లాంచింగ్ టైంలోనే ఆడియన్స్లో క్యూరియాసిటీ క్రియేట్ అయింది. ఇక ఈ సినిమా నితిన్ కెరియర్లో ఇరవై ఐదవది కావడం కూడా మరింత ఆసక్తిని పెంచుతోంది. అమెరికా బ్యాక్డ్రాప్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో నితిన్ మేఘా ఆకాశ్ల కెమిస్ట్రీ అదిరిందంటోంది యూనిట్. ఈ పాజిటివ్ హైప్తో న్యూ ఇయర్ గిఫ్ట్గా జనవరి ఒకటిన ఫస్ట్ లుక్ రిలీజ్ కానుంది. కాంబినేషన్తోనే ఆసక్తి పెంచిన ఈ సినిమాకు గుర్తుందా శీతాకాలం అనే టైటిల్ వినిపిస్తోంది. అయితే ఇప్పటి వరకు మూవీ టీం నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. కానీ త్రివిక్రమ్ మాత్రం ఆ టైటిల్ పైనే ఇంట్రెస్టింగ్గా ఉన్నాడట. దీంతో గుర్తుందా శీతాకాలం టైటిల్తోనే ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ అవుతుందని నితిన్ సన్నిహితులు చెబుతున్నారు. మరి త్రివిక్రమ్ సజెస్ట్ చేసిన సాఫ్ట్ టైటిల్తోనే Nithin Krishna Chaitanya cinema first look release అవుతుందా, లేక మరేదైనా టైటిల్తో సర్ప్రైజ్ చేస్తారా అన్నది వేచి చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.